ప్రజలు మార్పు కోరుకుంటున్నారని, రానున్నది ఎన్డీఏ కూటమి ప్రభుత్వమే అని గద్దె రాజేష్ అన్నారు. వైసీపీ నేతలు తామే అభివృద్ధి చేశామని అసత్య ప్రచారాలు చేస్తున్నారని, పావలా చేసి వంద రూపాయలు చేశామని గొప్పగా చెప్పుకుంటున్నారని ఎద్దేవా చేశారు. అభివృద్ధి ఎవరు చేశారో ప్రజలకు తెలుసునన్నారు.
విజయవాడ టీడీపీ తూర్పు ఎమ్మెల్యే అభ్యర్థి గద్దె రామ్మోహన్ను ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్ని విజయాన్ని కాంక్షిస్తూ మొగల్రాజపురంలో గద్దె రామ్మోహన్ తనయుడు గద్దె రాజేష్ పర్యటించారు. విజయ అపార్ట్మెంట్లో పర్యటించి అపార్ట్మెంట్ వాసులతో ముచ్చటించారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి టీడీపీని గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ జగన్ ఐదేళ్ల పాలనలో ప్రజలు విసుగు చెందారని ఆరోపించారు. గత రెండుసార్లు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేశామని చెప్పిన ఓ వ్యక్తి ఈసారి ఖచ్చితంగా వైకాపాకు ఓటు వేయమని ఖరాఖండిగా చెబుతున్నారని వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో పెట్టుబడులు లేవని, అభివృద్ధి శూన్యమని, యువతకు ఉపాధి అవకాశాలు లేవని ఆరోపించారు. ఏడవ డివిజన్ కొండ ప్రాంతంలో ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ వాటర్ ట్యాంక్ నిర్మించారని గుర్తు చేశారు. వైసీపీ నేతలు తామే అభివృద్ధి చేశామని అసత్య ప్రచారాలు చేస్తున్నారని, పావలా చేసి వంద రూపాయలు చేశామని గొప్పగా చెప్పుకుంటున్నారని ఎద్దేవా చేశారు. గతంలో కూడా సంక్షేమ కార్యక్రమాలు ఉండేవని, జగన్ ప్రభుత్వం మాత్రమే తామే సంక్షేమ పథకాలు చేశామని గొప్పగా చెప్పుకుంటున్నారని అన్నారు. టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి మేనిఫెస్టోకు అనూహ్య స్పందన వస్తుందని, ప్రజలు మార్పు కోరుకుంటున్నారని తెలియజేశారు.
వాళ్ళు ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళే కొత్తగా వచ్చి వెల్ఫేర్ చేస్తున్నట్టు మాట్లాడటం కూడా హాస్యాస్పదంగా ఉందని చెప్పి వాళ్ళే మాకు చెప్పడం అనేది ప్రజల్లో ఒక మార్పుకి అది సంకేతం. ఆ మార్పు చూసి మాకు చాలా ఆనందంగా ఉంది. అలా ఇక్కడ ఇక్కడ లోకల్ నాయకులు కూడా ఇవాళ చాలా బరితెగించి మాట్లాడుతూ ఉన్నారు. ఎన్నో అసత్య ప్రచారాలు, అలాగే ఇక్కడ డెవలప్మెంట్ మొత్తం చేసింది వాళ్ళే అన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. కానీ ప్రజలకి అన్నీ నిజాలు తెలుసు, రామ్మోహన్ గారి వ్యక్తిత్వం గురించి తెలుసు, ఆయన ఎంత కష్టపడతారో ప్రజల గురించి ఇక్కడ అందరికీ తెలుసు. కాబట్టి వాళ్ళే ఇక్కడ అఖండ మెజారిటీ మెజారిటీతో మమ్మల్ని గెలిపిస్తామని ఎదురొచ్చి చెప్పడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. ఇవాళ ఏడో ఏడో డివిజన్లో ఖచ్చితంగా బోల్డంతా రోడ్లు వేయటం కానివ్వండి, అలాగే ఇక్కడ దగ్గరలో ఉన్న కొండ ప్రాంతానికి వాటర్ ట్యాంకులు కట్టించడం కానివ్వండి, అది టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్ మధ్యలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం జరిగింది.